Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బనానా ప్యాన్ కేక్ రెసిపీ అండి. సూపర్ టేస్టీగా ఉంది, చాలా సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే 1/4 కప్పు వరకు పెరుగును తీసుకోవాలి, అంటే 60 ml వరకు అండి. మీరు పెరుగు ప్లేస్లో ఒక ఎగ్గును కూడా తీసుకోవచ్చండి. నేను ఎగ్గుకు బదులు ఇలా పెరుగును తీసుకుంటున్నాను. ఇలా మిక్సింగ్ బౌల్లోకి పెరుగును వేసేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని తీసేసుకోవాలి. షుగర్ కూడా 60 ml అండి. షుగర్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా షుగర్ మొత్తం వేసుకున్న తర్వాత షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. మనం మిక్సర్ జార్లో వేసుకున్నా పర్లేదు, ఇలా బీట్ చేసుకున్నా పర్లేదండి. ఇలా షుగర్ అనేది మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు పాలను వేసేసుకోవాలి, అంటే 125 ml అండి. ఇలా హాఫ్ కప్పు వరకు పాలను కూడా మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా పాలు మొత్తం వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఒక 1 మినిట్ వరకు ఇలా బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం 125 ml వరకు పాలను తీసుకున్నాం కదండి. మనం 125 ml పాలకి 150 గ్రామ్స్ వరకు మైదాని తీసేసుకోవాలి. మీకు మెజర్ చేయడం కష్టంగా ఉంటే మీరు పాలు తీసుకున్న కప్పుతోనే మైదాని వేసేసుకోండి. అలాగే ఇంకా ఎక్స్ట్రాగా 2 టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా 2 టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మైదా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోండి. మనకి ఈ బ్యాటర్ అనేది కొద్దిగా లూజ్గానే ఉంటుందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకోవాలి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా వేసేసుకోండి. ఇలా వెనీలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా ఎసెన్స్ వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న బ్యాటర్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు మనం ఆయిల్ని వేసేసుకోవాలండి. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని వేసేసుకోండి. నేను ఆయిల్ వేసే వీడియో తీయలేదు, మీరు కంపల్సరీ ఆయిల్ని వేసేసుకోండి. మనకి బ్యాటర్ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసేసుకోవాలి. బటర్ని మొత్తం ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి బటర్ని. మీరు బటర్ ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవచ్చండి, కానీ బటర్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా బటర్ మొత్తం కరిగేంత వరకు స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు ఇలా పంచదారని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ప్యాన్ మొత్తం ఇలా పంచదారని స్ప్రెడ్ చేసేసుకోండి.
ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల కేక్ పైన క్యారమిల్ లాగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా షుగర్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు 2 బనానాలను తీసుకొని తొక్కను తీసేసి మీకు వీలైనంత పల్చగా బనానాలను కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఈ మధ్యలోకి కట్ చేసేసుకోండి ఒకసారి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిడిల్లోకి ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. మనకి ఈ బనానా అనేది ఈ సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా కొంచెం పొడుగుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. అన్ని ముక్కలను కట్ చేసి పక్క ఇలా కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కల్ని ఇలా ప్యాన్ పైన పెట్టేసుకోవాలండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా అన్నిటిని ప్యాన్లో పెట్టేసుకోండి. మనం పల్చగా కట్ చేసుకుంటే కేక్ అనేది బాగా వస్తుందండి. ఇలా అన్ని బనానా ముక్కల్ని వేసేసుకోవాలి ప్యాన్లో. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇలా బనానాలపై మొత్తం వేసేసుకోండి. ఇలా బనానా మొత్తం మునిగేంత వరకు ఇలా వేసేసుకోవాలి పిండిని మొత్తం. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసేసుకోవాలి. ఇలా బటర్ని వేసేసుకొని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసేసుకోండి కేక్ పైన మెల్లగా. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి కొంచెం కుక్ అవుతుంది కేక్ అనేది. ఇలా ఎడ్జెస్ని తిప్పుతూ ఇంకో సైడ్ కుక్ చేసుకోవాలండి. మెల్లగా ఫ్లిప్ చేసేసుకోవాలి కేక్ని. ఇప్పుడు మరొక వైపును కూడా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకోండి. మూత పెట్టి బాగా కుక్ చేసేసుకోవాలి. మనం ఎడ్జెస్కి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసేయండి. ఇలా 10 మినిట్స్ తర్వాత మనకి వెనకాల వైపు కూడా బాగా కుక్ అవుతుంది. మళ్ళీ ఒకసారి ఫ్లిప్ చేసేసుకోవాలి. ఇలా ఒక 2 to 3 times వరకు రెండు వైపులా తిప్పుతూ బాగా కుక్ చేసుకోండి. మూత పెట్టి మంచి కలర్లోకి వచ్చేంత వరకు బాగా కుక్ చేసేసుకోవాలి. ఇలా మూత పెట్టి కుక్ చేసుకోవడం వల్ల కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. మనం బటర్ వేయడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుందండి. మనకి కేక్ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెండు వైపులు అటు ఇటు మార్చుకుంటూ కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో బటర్ని వేస్తూ కుక్ చేసేసుకోవాలి. రెడీ అయిపోతుంది బనానా ప్యాన్ కేక్. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత నేను ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. చూడండి, సూపర్ వచ్చిందండి. చూడడానికైతే టేస్ట్ కూడా చాలా బాగుంది. కొత్తగా ట్రై చేయాలనుకునేవారు ఇలా ఒక్కసారి బనానా ప్యాన్ కేక్ రెడీ చేసేయండి. టేస్ట్ చాలా బాగుంది, పిల్లలకి కంపల్సరీ నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉందండి. చాలా సాఫ్ట్గా వచ్చింది. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి.